యెహోవా చేసిన కార్యములు వచ్చి చూడుడి. ఆయనే భూమి మీద నాశనములు కలుగు చేయవాడు, ఆయనే భూదిగంతముల వరకు యుద్ధములు మార్పువాడు, విల్లు విరుచువాడు, బల్లెమును తెగ నరుకువాడు, ఆయనే యుద్ధరథములను అగ్నిలో కాల్చివేయవాడు ఆయనే. దేవుడు ఏం చేస్తున్నాడో వచ్చి చూడుడి. ఈ లోకంలో జరిగేటువంటి పరిస్థితులు, నీ యొక్క కుటుంబాన్ని తాకినటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు, ఇవటి అన్నిట్లో దేవుడు ఈ ఏం చేస్తున్నాడు? వచ్చి చూడుడి, అనలైజ్ చేయండి, గ్రహించండి. వచ్చి చూడుడి, దేవుడు ఏం చేస్తున్నాడో. యుద్ధం జరుగుతుందా? ఇంకోటి ఏదో జరుగుతుందా? అస్తవ్యస్త పరిస్థితా? ఇంతమంది ఏదంటే భూకంపంలో ఇట్లా అయినారా? ఇంకోటి అసలు జరుగుతున్న పరిస్థితులు ఏంటి? వీటి వెనకతలో ఉన్నటువంటి హస్తం ఏంటి? సో ఆ యొక్క వివేచనా శక్తి చోటి మనం చూడడం నేర్చుకోవాలి. దేవుడు పొలిటికల్ ఏరియాస్లో ఏం చేస్తున్నాడు, యుద్ధాల్లో ఏం చేస్తున్నాడు, జీవిత సమరంలో ఏం చేస్తున్నాడు అనేది క్రైస్తవుడు గ్రహించాలి. వచ్చి చూడుడి, మీరు భయపడకూడదు మొట్టమొదటిగా. రెండవదిగా, నీకు చాలా ఆడ్డుగా ఉన్నటువంటి సిచ్యువేషన్లో తొందరపడి ఏదో మాట్లాడేయడము, ఫ్రస్ట్రేషన్ ఏదండి, చాలా మానసికంగా కృంగిపోవడము, అట్లాంటివి చేయకూడదు. అసలు దేవుడు ఏం చేస్తున్నాడు ఆ ఛాన్స్ ఇవ్వాలి కదా, ఆలోచించాలి, బుర్ర పనిచేయాలి. యోసేపు ఇట్లా విన్నాడు, మరియా ఇట్లా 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 కానీ ఆమె గర్భవతిగా ఉందని తెలిసి ఏం చేశాడు? అతను ఆలోచన చేస్తున్నాడు. నిర్ణయం తీసుకున్నా కూడా ఆలోచన చేశాడు యోసేపు. మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో ఆలోచించాలి, దేవుడు ఏం చేస్తున్నాడు. అన్నీ మనకు అర్థం కావు, కానీ జరుగుతున్న పరిస్థితుల మీద దేవుని యొక్క వేలిముద్రలు ఏమై ఉన్నాయి, ఆయన ఎట్లా నడిపిస్తున్నాడు, నీ కుటుంబంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏంటి, ఈ ఆలోచన చేయాలి. ఏ ఆలోచన లేకపోతే ఉపయోగం లేదు. వచ్చి చూడుడి. జీవితంలో శ్రమలు దేవుడు ఎందుకు ఇస్తున్నాడంటే దేవుని యొక్క ఫింగర్ ప్రింట్స్ని, ఆయన యొక్క వేలిముద్రల్ని నువ్వు గ్రహించాలి, దేవుని జోక్యాన్ని నువ్వు గ్రహించాలి. ఆయన ఈ యుద్ధం చేస్తున్నాడు, ఈ నాశనం కలుగజేసింది దేవుడు, ఈ బాధను కలుగజేసింది దేవుడు, లేకపోతే ఇవన్నిటిలో దేవుడు ఉన్నాడు అనే గ్రహింపు మన మన హృదయాంతరంగాల్లో కలగాలి.